Balkampet Yellamma temple దగ్గర ఇక్కడ చాలా మంది ఉన్నారు, బోనాలు చేస్తున్నారు. వాళ్ళని అడిగి ఈ బోనాల గురించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్తే.
ఎక్కడమ్మా మీది?
మలక్పేట్.
మలక్పేట. బోనాలు ప్రతి సంవత్సరం చేస్తుంటారా మీరు?
చేస్తాం.
ఏమేం చేస్తుంటారు బోనాలు?
ఏం చేస్తాం, మేక కోసి బోనాలు ఎక్కిస్తాం.
మేక కోసి బోనాలు. బోనాల తయారు చేయడానికి ఏమేమి పెట్టుంటారు?
అన్నం, బెల్లం, పెరుగు,
అన్నం, బెల్లం, పెరుగు,
బయట పసుపు, కుంకుమ, పట్టు చీర, బియ్యం, యాప కొమ్మలు, అంతే.
బోనాలు ఇంకా హైదరాబాద్లో స్టార్ట్ కాలేదు, అప్పుడే ముందు నుంచే ఈ ప్రిపరేషన్.
అంటే మేము మొక్కుకున్నాం, అందుకే బోనం ఎక్కిస్తున్నాం.
మళ్ళీ బోనాలు అప్పుడు
మళ్ళీ చేస్తాం.
అంటే మీ ఫ్యామిలీ మొత్తం అందరు
అందరు ఫ్యామిలీ.
అంటే నార్మల్గా రెగ్యులర్ టైంలో ఇక్కడికి వస్తుంటారు కదా?
వస్తుంటాం.
ఎట్లా అనిపిస్తుంటుంది?
బాగుంటది.
మీరు ఏమైనా మాట్లాడతారా?
పర్లేదు. ఇక్కడ మేము ఇక్కడే ఉంటాం, ఎర్రగడ్డ. ఇక్కడ అమ్మవారు మంచిగా సత్యం, ఏదనుకుంటే అది అవుతుంది కాబట్టి వచ్చి చేస్తాం.
బోనాలు కొద్ది మొక్కులు ఉంటాయి కదా మేడం?
మాకు అనుకున్న మొక్కులన్నీ తీరుస్తుంది ఆ తల్లి కాబట్టి మేము ప్రతి ఇయర్ బోనం చేస్తూ ఉంటాం. మేము మాకు ప్రతి సంవత్సరం బోనం చేస్తుంటాము. మాకు అనుకూలంగా అన్నీ మంచిగా చూస్తుంది మా అమ్మ కాబట్టి మేము కూడా మంచిగా చేస్తాం. ఇంకా వడి బియ్యం పోస్తాము, బోనాలు చేస్తాము.
వచ్చినప్పుడు ఇక్కడ ఏమేమి కార్యక్రమాలు చేస్తారు
అమ్మవారి దగ్గర? ఎక్కువ ఇష్టము పబ్లిక్ ఇక బోనం చేయాలనుకుంటే బోనం చేస్తారు, బియ్యం పోయాలనుకుంటే బియ్యం పోస్తారు. మామూలుగా మొక్కునాలు జోడ బోనం కొట్టేసి కొబ్బరికాయలు కొట్టేసి కూడా వెళ్ళిపోతాం.
ఈ balkampet yellamma దగ్గరలో ఉండే భక్తుడు శ్రీశైలం గౌడ్ ప్రజెంట్ మనతో పాటు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
ఇక్కడ కళ్యాణం రేపు వారం రోజుల్లో కళ్యాణం స్టార్ట్ అవుతుంది కాబట్టి కళ్యాణం అని అంటే 35 ఏళ్ళ కింద మామూలుగా చేసుకుంటూ పోతే 70 ఏళ్ళ కింద చరిత్ర ఉన్నా కానీ ఈ రోజు కళ్యాణం అని అంటే ఎక్కడెక్కడ అన్ని రాష్ట్రాల్లో అక్కడి నుంచి ఇక్కడ నుంచి ఒక లక్ష, లక్షన్నర మంది ఇక్కడికి వస్తారు కాబట్టి ఆ రోజు ఇక్కడ పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు కానీ, వాటర్ వేయడం కానీ, బటర్ మిల్క్ కానీ, టిఫిన్లు కానీ, ఉదయం టిఫిన్లు కానీ, అంటే ఇక్కడ అన్ని సౌకర్యాలు, అంటే సౌకర్యాలు గుడి తరపున కానీ భక్తులు కూడా పెద్ద ఎత్తున అన్నదానాలు పెట్టడం కానీ ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదంతో ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఇక్కడికి.
చాలా సంవత్సరాల చరిత్ర ఉన్నట్టు తెలుస్తుంది సార్.
బావిలో ఉంది ఎల్లమ్మ తల్లి అనేసి బావి నీళ్ళు తీసుకొని పోతారు వచ్చిన వాళ్ళు కూడా. ఆ చల్లుకుంటే బాగుంటుంది అనేసి, అదృష్టం కలుగుతుంది అనేసి, మొక్కులు తీరుతాయి అనేసి వస్తారు. ఇక్కడ అందరూ ఏంటంటే ఒకప్పుడు గత రోజులల్లా 3 రోజులే ఫుల్ ఉంటుండే ఎల్లమ్మ తల్లి దగ్గర. ఇప్పుడు వారం రోజులు కూడా ఏ రోజైనా కానీ రష్ ఫుల్ ఉంటుంది. ఎంత పెద్ద ఎత్తున జనాలు వస్తున్నారు ఇక్కడికి. అమ్మ ఆశీర్వాదంతో జనాలందరికీ ఇక్కడికి రావడము, వారం రోజులు ఫుల్ రష్ ఉంటుంది, ఏ రోజు అనేది లేదు.
ఇప్పుడు బోనాలు వచ్చేసినాయి సార్.
బోనాలు వచ్చేసినాయి.
బోనాలు అంటే ఇంకా సికింద్రాబాద్ బల్కంపేట వాతావరణం
ఇప్పుడు ఇప్పటి నుంచే స్టార్ట్ అయింది ఇక్కడ కళ్యాణంది, రథాలు ఇవి కట్టడము చేయడము, బోట్స్ కట్టడం ఇవన్నీ స్టార్ట్ అయింది. రేపు 8 నుంచి స్టార్ట్ అవుతుంది. 8 నుంచి 11 వరకు మొత్తం కళ్యాణంది అంతా. తెల్లారి మళ్ళీ రథోత్సవం ఉంటుంది. అన్ని కార్యక్రమాలు చేస్తుంటారు ఇక్కడ.
ఎట్లా చేస్తుంటారు సార్ బోనాలు? మెయిన్గా మీరు లోకల్ ఉంటారు కాబట్టి మీకు బాగా తెలుసు బోనాలు.
బోనాలు పెద్ద ఎత్తున తీస్తారు ఇక్కడ. కళ్యాణానికి పెద్ద ఎత్తున అవుతుంది. గతంలో లోపల చేస్తుండే కళ్యాణము, ఇప్పుడు ఏంటంటే ఈ షెడ్ ఏ ముందు నుంచే ఇక్కడ చేస్తున్నారు కాబట్టి ఇక్కడనే స్టేజ్ ఉంటుంది. ఇక్కడ నుంచే కళ్యాణం పెద్ద ఎత్తున అవుతుంది.
ఒక రేంజ్ లో ట్రాఫిక్
చాలా చాలా ఈ చుట్టుపక్కల 3-4 కిలోమీటర్లు జామ్ అయిపోతుంది.
జామ్ అయిపోతుంది. బల్కంపేట వెళ్ళామంటే అమ్మ అందరినీ మళ్ళీ వచ్చే బోనాల వరకు ప్రతి ఒక్కరు రక్షిస్తుంది.
అమ్మ ఆశీర్వాదంతో అందరూ పెద్ద ఎత్తున అవుతుంది.
మళ్ళీ ఒకటిసారి సంవత్సరానికి ఒకసారి వచ్చి సంవత్సరాలు అందరినీ ఒకసారి రక్షిస్తుంది.
అందరు ఏంటంటే అందరూ అమ్మవారి ఆశీర్వాదంతో ఇక్కడికి రావడం జరుగుతుంది. చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున వస్తారు. 1.5 లక్షల మందికి తగ్గకుండా ఉంటారు జనం. ఆ రోజు వచ్చిన వాళ్ళందరికీ భక్తులే భోజనాలు కానీ టిఫిన్లు కానీ ఈ చుట్టుపక్కల 1 కిలోమీటర్ దూరం దాకా పెడతారు.
లక్షన్నర ఇప్పుడు చూసినా చాలా వరకు పబ్లిక్ కనిపిస్తున్నారు సార్ మనకి. ఇప్పుడు పండుగ వాతావరణం అనిపిస్తుంది, అసలు పండుగ గిట్ల కాదు, బోనాలు స్టార్ట్ కాలేదు.
పెద్ద ఎత్తున ఉంటారు. ఎప్పుడు ఎప్పుడు అంటే కళ్యాణము లేకున్నా కానీ ఎప్పటికీ వాతావరణం ఫుల్ ఉంటుంది ఇక్కడ. పెద్ద ఎత్తున జనాలు వచ్చి ఆశీర్వదిస్తారు, అమ్మ దగ్గరికి వచ్చిపోతారు కదా.